ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఘన విజయం సాధించిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీని మోండా మార్కెట్ నూట యాభై డివిజన్ పరిధిలోని శివాజీ నగర్ డొక్కల మగుడు నుంచి మొదలైన విజయోత్సవ ర్యాలీ కుమ్మరిగూడ రెజిమెంటల్ బజార్ మారేడుపల్లి మీదుగా ముందుకు సాగింది అడుగడుగున స్వాగత వేదికలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు

మహిళ కలకు పెద్ద తమ్ముడంట మన నిరుపేదలకు భరోసా భరోసానంత కోరల్లో మనమంతా భయపడితే మన కంటోన్మెంట్ ప్రజల అండైన వాడన్నా కాలే కడుపులకు కంచంలో మెతుకై కష్టాకాలంలో మనలాదుకున్నడన్నా మన ఆడబిడ్డ ఎమ్మెల్యే కనిపించిన తర్వాత కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్స్ అయిన మోండా డివిజన్లో మొత్తం ప్రాంతం మా నాయకులంతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి ఈరోజు విజయోత్సవ ర్యాలీ తీశారు అందులో విజయోత్సవ ర్యాలీ అనుకుంటున్నారు కానీ నేను కూడా అందరికీ కృతజ్ఞత చెప్పడానికి ఒక ర్యాలీ తీశాము అందరినీ కలవడం జరిగింది అందరికీ కృతజ్ఞత చెప్పడం జరిగింది వాళ్ళు ఆశీర్వదించకుంటే ఈరోజు ఈ స్థాయికి ఉండేవాళ్ళేమే కాదు ఎందుకంటే ఎంత కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినా కూడా ప్రజల ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేస్తేనే గెలుస్తాం కాబట్టి వారు ఈరోజు ఓటేయడానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి వారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రజాపాలన ఇస్తుందో వారి దాని ద్వారా చూసి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధంగా డెవలప్మెంట్ అయితే తో ఆలోచనతోటి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడం అయింది ఈ ముఖ్యంగా నాకు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ అధిష్టాన పెద్దలకి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారు టికెట్ ఇవ్వకుంటే నేను కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ ఏదైతే విజన్ ఉందో అది చేయాలన్నది అది సాకారం అయ్యేది కాదు వారు టికెట్ ఇవ్వడంతో వారు ఆశీర్వాదించడంతో ఇది సాధ్యమైంది ఖచ్చితంగా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న వాళ్ళకి ఏదైతే సంక్షేమ పథకాలు అవుతుందో ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తాను అత్యధిక మెజారిటీ ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తారు మన దగ్గర స్థానికంగా స్కూల్స్ కూడా ఉన్నాయి దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఇంకోటి పిల్లలు ఆడుకోవడానికి కూడా వసతులు లేవు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు క్రీడాకారులకు కూడా ఏదైతే వసతులు అవసరం ఉందో అవన్నీ ఏర్పాటు చేస్తాము అదే మాదిరిగా ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో చాలామందికి పట్టాలు లేవు ఏవియేషన్ ల్యాండ్ డిఫెన్స్ ల్యాండ్ ఉన్నాడు దాని మీద కూడా ఖచ్చితంగా మేము ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చామో అది కూడా హామీ నెరవేరుస్తాం వాళ్ళకి పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాము ప్రతి ఒక్కరికి ఆల్టర్నేటివ్ డేస్ మంచినీళ్ళు వచ్చే విధంగా కూడా మేము ఖచ్చితంగా అది స్టెప్స్ తీసుకొని అది ఏ విధంగా చూస్తాం అది అతి తొందరగా అయిపోతుంది ఏవైతే మేము ఎలక్షన్లో ప్రతి ఒక్కటి హామీ ఇచ్చామో ఏదైతే ప్రజలకు అవసరం ఉందో ఏదైతే ప్రజా సమస్యలు ఉందో ప్రతి ఒక్కరి మీతో దృష్టి సారించి అన్ని సమస్యలు పరిష్కరించి మాతోటి వరకు ది బెస్ట్ ఆఫ్ ది బెస్ట్ కంటోన్మెంట్ కాన్స్టిట్యూషన్ చేస్తాం ఈ యొక్క నియోజకవర్గం రాష్ట్రానికే రోల్ మోడల్గా ఉండే విధంగా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తాను మీడియా ద్వారా మా కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికి ధన్యవాదాలు నాకు మీకు సేవ చేసే అవకాశం కల్పించిన